మతము, ధర్మము, దేవుడి పేరుతో జనాల మధ్య విద్వేషాలు రగిల్చే కొందరి కొత్త బిచ్చగాళ్ళను చూస్తూ ఉంటే నిజంగా చాలా అసహ్యం వేస్తూ ఉంది. ఈ కొత్త బిచ్చగాళ్ళు ఇప్పుడే ఉన్న పలంగా ఈ సోషల్ మీడియాలోనూ లేకుంటే రాజకీయ పార్టీలోనూ ప్రత్యక్షమయ్యారు, లేకపోతే ఇంకేమంటారు పరావర్తనం చెందారు. ఈ విధంగా ఇప్పుడు ఈ కొత్త బిచ్చగాళ్ళు తయారయ్యారు. ఈయన ఓ ఈ ఉడ్డా నలుగురు కొత్త బిచ్చగాళ్ళు మొత్తం సమాజాన్ని డైల్యూట్ చేద్దామని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటే అది ఎప్పటికీ సాధ్యం కాదని ఈ కొత్త బిచ్చగాళ్ళకి అసలు తెలిసినట్లేదు. ఈ కొత్త బిచ్చగాళ్ళని ఎందుకన్నామంటే ఇప్పుడే ధర్మం అని మతం అని రకరకాలుగా ముసుగులు తొడుక్కొని ఈ కొత్త బిచ్చగాళ్ళు ఓ పంచెలు నడుము వరకు ఎగ్గట్టి రకరకాల ఓ సహజ సిద్ధమైన నటన ప్రదర్శించే కొందరు కొత్త బిచ్చగాళ్ళను, ఆ కొత్త బిచ్చగాళ్లకు మద్దతు ఇచ్చే చిల్లర బిచ్చగాళ్ళను వీళ్ళని చూస్తే నిజంగానే అసహ్యం వేస్తుంది, నిజంగానే అసహ్యం వేస్తుంది. మిగిలిన రాష్ట్ర ప్రజల్లో ఎమోషన్ ఏంటి తిరుపతితో అన్న విషయం నాకు తెలియదు కానీ నాకు తెలియదు కానీ రాయలసీమ నాలుగు జిల్లాలకు సంబంధించి చిన్నప్పటి నుంచి కూడా ఏదో పరిచయాలు, ఫ్రెండ్స్, బంధుత్వం అన్నీ ఖచ్చితంగా కనెక్ట్ అయి ఉన్నాయి కాబట్టి ఫస్ట్ నుంచి రాయలసీమ జిల్లాల మీద అవగాహన కూడా ఉంది కాబట్టి రాయలసీమ జిల్లాల వాసులకు ఇప్పుడు కాదు ఎప్పుడో నుంచో ఎమోషనల్గా కనెక్ట్ అయిన కొన్ని పదాలు ఉన్నాయి. తిరుపతి, తిరుపతి తిరుమల, శ్రీకాళహస్తి, కాణిపాకం, కడప పెద్ద దర్గా, తిరుపతి గంగమ్మ జాతర, ఇట్లా కొన్ని ఉంటాయి. కది లక్ష్మీనరసింహస్వామి, కది లక్ష్మీనరసింహస్వామి, ఇలా కొన్ని అహోబిలం మర్చిపోయి అహోబిలం, బ్రహ్మంగారి మఠం, ఇట్లాంటి కొన్ని పదాలు. ఇది ఒక ఎమోషన్. కులాలు లేవు, మతాలు లేవు, అసలు ఆ భావన కూడా ఉండేది కాదు, ఆ భావన కూడా ఉండేది కాదు. రాయలసీమ పల్లెల్లో చాలా చోట్ల వినిపించే పేరు వెంకటేశు పేరు వినిపిస్తుంది, పద్మావతి పేర్లు వినిపిస్తాయి, బీబీ నాంచారి పేర్లు వినిపిస్తాయి. ఈ మూడు పేర్లు మా ఊర్లోనే ఉంటాయి, ఈ మూడు పేర్లు కూడా మా ఊర్లోనే ఉంటాయి. చిన్నప్పటి నుంచి అదొక ఎమోషన్. అయ్యా మా కొడుకు ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి, అయ్యా నా కొడుకు ఫస్ట్ రావాలి, మీకు గుండి గుండు కొట్టిపిత్తా, టెన్త్ క్లాస్ నేను ఫస్ట్ అయితే గుండు కొట్టిస్తా అని చెప్పి మా అమ్మ నా నాతోటి తిరుమలలో గుండు కొట్టించారు. అదొక ఎమో ఎమోషన్. అక్కడికి పోవాలి, ఆ ప్రసాదం ఇచ్చారు అంటే ఎవరన్నా ఒకరు తిరుమలకి వెళ్ళేసి ఆ ప్రసాదం తెచ్చారంటే ఆ ప్రసాదం తినాలంటే ఆ ఇంట్లో వాళ్ళందరూ స్నానం చేసి అప్పుడు ప్రసాదం ముట్టుకుని తినేవాళ్ళు. అదొక ఎమోషన్. తిరుపతి పోయి కాణిపాకం పోయితే అదొక చిన్నప్పుడు ఊరలు చెప్పుకునేవాళ్ళు, వాళ్ళు తిరుపతికి పోయిచ్చారంట, వాళ్ళు తిరుపతికి పోయిచ్చారంట.
అని చెప్పి చెప్పుకొని వాళ్ళు ప్రసాదం ఇస్తారు అని చెప్పి చూసేవాళ్ళు. ఊరంతా మంచికి ఇంత మంచేవాళ్ళు ప్రసాదం కూడా. అదొక ఎమోషన్. కులాలు మత తిరుపతి గంగమ్మ జాతర చూడండి, మొత్తం ఎక్కువ ముస్లిమ్సే కనిపిస్తారు. కడప పెద్ద దర్గా దగ్గర పోండి, ఎక్కువ హిందువులే కనిపిస్తారు. తిరుపతి తిరుమల ఆడెవరైనా కనుక స్వామివారిని అదిగో ఆయన ఈ మతము అది అట్లా ఏమన్నా ఎవరు ఎవరికైనా భావన ఉంటుందా? అందరు పోతారు బ్రహ్మాండంగా, అది అందరికీ తెలుసు. కాణిపాకం, శ్రీకాళహస్తి, అహోబిలం ఏడ చూసినా బ్రహ్మంగారి మఠం అని. ఇంకా అది లక్ష్మీనరసింహస్వామి, లక్ష్మీనరసింహస్వామికి ఇంక ఉగాది వచ్చేసింది అని అంటే ఇంకా ఆ సీజన్లో కదిరి లక్ష్మీనరసింహస్వామి జాతర ఎంత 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 గొప్పగా జరుగుతుంది అసలు. పల్లెల్లో నుంచి ఎగబడి ఎగబడి పోయి ఏ మతమో ఏ కులమో ఏ దేవుడు ఎవడు చూస్తారు? ఎవరికి కావాలి? ఎవరికి కావాలి? ఒక ఎమోషన్. దాన్ని ఇప్పుడు వచ్చి కొత్త బిచ్చగాళ్ళు డిస్టర్బ్ చేద్దామని చూస్తూ ఉంటే అటువంటి కొత్త బిచ్చగాళ్ళను మెడపంపులు దోమాలి, మొహాన గాండ్రించి ఉమ్మాలి. నీ పక్కన కొత్త బిచ్చగాళ్ళు ఉంటే గాండ్రించి ఉమ్మి పక్కకు సర్దుకోరా దరిద్రుడా, నీచుడా, నికృష్టుడా, పనికిమాలినోడా, సన్యాసి, నీలాంటి కడుపుకు అన్నం తినని వాళ్ళు ఎందుకురా మా పక్కన? నీలాంటి కడుపుకు అన్నం తినని వాళ్ళు మా పక్కన ఎందుకురా అని చెప్పి గాండ్రించి ఉమ్మి వెలేయండి అటువంటి వాళ్ళను. ఒక స్వామివారికి కులాన్ని మతాన్ని తీసుకొచ్చి అలవాటు గాండ్రించి ఉమ్మేయాలి. స్వామివారిని, తిరుమలను, తిరుపతిని, ప్రసాదాన్ని అంత అపవిత్రం చేసింది ఎవరు? ఇంత నీచమైన చర్చకు తెరలేపింది ఎవరు? వాళ్ళని కదా, వాళ్ళ మీద కదా గాండ్రించి ఉమ్మాలి, వాళ్ళని కదా వెంబడించి దన్నాలి, వాళ్ళ ఇళ్ళ దగ్గర కదా ధర్నాలు చేయాలి, వాళ్ళ ఇళ్ళ దగ్గర కదా రాస్తారోకాలు చేయాలి. ఎవడో ఇప్పుడు వచ్చిన కొత్త బిచ్చగాడు తరాలుగా ఉన్న ఒక ఎమోషన్ను దూరం చేస్తానంటే ఈ కొత్త బిచ్చగాళ్ళ వాళ్ళ తాతల తండ్రుల కాదు, ఇంకా ఇంకొన్ని బూతులు వస్తాయి కానీ వాళ్ళ వల్ల కూడా కాదు. ఒక ఎమోషన్ని డిస్టర్బ్ చేద్దామంటే ఏదో కొత్త బిచ్చగాళ్ళు నాలుగు రోజులు ఎగురుతారేమో. ఇటు ఇటువంటి కొత్త బిచ్చగాళ్ళు ఎంత ఎమోషన్ అండి. కొన్ని పేర్లు ఊర్ల వరకు ఎంత ఎమోషన్. అరే ఒక పీర్ల పండుగ వచ్చింది అంటే మా ఊరికి పోవాలి పీరు, మా ఊరికి పోవాలి, మా ఇంటికి రావాలి, ఎగబడుతూ ఉంటారు. ఆడ హిందూ అంట, ముస్లిం అంట, క్రిస్టియన్ అంట, వాడు కులం ఫాలో అవుతుందంట, మతం ఫాలో అవుతుందంటే వాడు నమ్ముతారా? ఎవరు నమ్ముతారా? ఏంది ఈ కొత్త బిచ్చగాళ్ళు? ఈ కొత్త బిచ్చగాళ్ళను తన్ని తరిమేస్తేనే మళ్ళీ మన సమాజం తరతరాలుగా ఎలాగైతే ఉందో అంతే మంచిగా ఉంటుంది. ఈ కొత్త బిచ్చగాళ్ళను తన్ని తరిమేయకపోతే నాశనం చేస్తారు దరిద్రులు, జాగ్రత్త.